చెన్నై టీం కలకత్తా టీంను చిత్తుగా ఓడించి ఘన విజయం సాధించేసింది. అవును friends, C S K versus K K R match లో ఫేవరెట్స్ గా బరిలోకి దిగింది కలకత్తా. ఎందుకంటే ఈ సీజన్ లో ఆడిన మూడు మ్యాచ్ల్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు KKR. ఇటు చెన్నై ఏమో వరుసగా రెండు ఓటములతో బరిలోకి దిగింది. కానీ డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై ఓటమి ఎరగని కలకత్తాను కంగు తినిపించింది. చెప్పాలంటే ఈ మ్యాచ్ లో ఏ సమయంలో కూడా KKR మ్యాచ్ పై పట్టు సాధించలేకపోయింది. అటు బ్యాటింగ్ లో ఇటు బౌలింగ్ లో అన్ని అన్ని రంగాల్లో విఫలమై ఓటమి పాలైంది. ఫస్ట్ చెన్నై బౌలర్స్ దాటిగా బౌలింగ్ వేసి కలకత్తా టీంను నూట ముప్పై ఏడు పరుగులకే కట్టడి చేశారు. ఇక ఈ లో స్కోర్ టార్గెట్ ఛేదనలో Chennai captain Ruturaj Gaikwad super batting performance ఇచ్చాడు. ఈ సీజన్ లో ఇప్పటి వరకు అంతగా సత్తా చాటని గైక్వాడ్ ఈ మ్యాచ్ లో మాత్రం అద్దిరిపోయే బ్యాటింగ్ చేశాడు. అరవై ఏడు పరుగులతో not out గా ఉండి మ్యాచ్ ని గెలిపించాడు. ఇతనికి మిచెల్ ఇరవై ఐదు పరుగులతో సహకారం అందించగా shivam dubey మళ్లీ తనదైన స్టైల్లో సిక్స్లు బాదేశాడు. మూడు సిక్స్లు ఒక ఫోర్తో ఇరవై ఎనిమిది రన్స్ దంచాడు. దూబే ప్రతి మ్యాచ్ లో బ్యాటింగ్ ఇరగదీస్తున్నాడు. T twenty world cup squad లో తను తప్పకుండా ఉండాలని ఇప్పుడు ప్రతి ఇండియన్ అభిమాని కోరుకుంటున్నాడు. ఇక ఈ మ్యాచ్ లో తను అవుట్ అయ్యాక MS Dhoni రంగంలోకి దిగాడు. ఎవ్వరూ ఊహించలేదు ఎంఎస్డి అలా ఫిఫ్త్ పొజిషన్ లో బ్యాటింగ్ కి వస్తాడు అని. కానీ తను అలా వచ్చేసరికి గ్రౌండ్ మొత్తం ధోని అన్న సౌండ్ తో దద్దరిల్లిపోయింది. అయితే చెయ్యాల్సిన పరుగులు మూడే ఉండడంతో ధోని అందులో ఒక పరుగు చేశాడు. ధోని బ్యాటింగ్ దర్శనం కలిగినందుకు ఫుల్ ఖుషీగా ఫీల్ అయ్యారు ఫ్యాన్స్. ఇలా చెన్నై టీం ఏడు వికెట్స్ తేడాతో ఇంకా పద్నాలుగు బంతులు మిగిలుండగానే కలకత్తాను ఓడించేశారు. ఇక బౌలింగ్ లో అద్భుతమైన ప్రదర్శన చేసి పద్దెనిమిది పరుగులే ఇచ్చి మూడు వికెట్స్ కూల్చడమే కాకుండా రెండు క్యాచ్లను అందుకున్నందుకు సర్ రవీంద్ర జడేజాకు player of the match award ఇచ్చారు. మరి పాయింట్స్ టేబుల్లో ఫోర్త్ ప్లేస్ లో ఉన్న చెన్నై టేబుల్ టాప్ అవుతుందా? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే లేటెస్ట్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.